రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు పారామెడికల్ స్టాఫ్ పోస్టుల నియామకానికి అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఈ పోస్టులకు అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. అభ్యర్థులు ఆర్ఆర్బి అధికారిక website R R B C D G dot gov dot in ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఈ నియామకానికి B S C, diploma, G N M, D pharmacy, D M L T అర్హతలు కలిగిన వారు దరఖాస్తు చేయవచ్చు. కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు నలభై సంవత్సరాలు. వయస్సులో సడలింపు ప్రభుత్వ నియమావళి ప్రకారం వర్తిస్తుంది. అభ్యర్థన రుసుము సాధారణ అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనికులు, దివ్యాంగులు, మహిళలు, ట్రాన్స్జెండర్, మైనారిటీలు మరియు ఆర్థికంగా వెనుకబడిన వర్గాల అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు. ఈ నియామకంలో నర్సింగ్ సూపరింటెండెంట్ రెండు వందల డెబ్బై రెండు పోస్టులు, డయాలసిస్ టెక్నీషియన్ నాలుగు పోస్టులు, హెల్త్ మరియు మలేరియా ఇన్స్పెక్టర్ ముప్పై మూడు పోస్టులు, ఫార్మసిస్ట్ నూరైదు పోస్టులు, రేడియోగ్రాఫర్ ఎక్స్ రే టెక్నీషియన్ నాలుగు పోస్టులు, ఈసీజీ టెక్నీషియన్ నాలుగు పోస్టులు, లాబొరేటరీ అసిస్టెంట్ గ్రేడ్ టూ పన్నెండు పోస్టులు ఉన్నాయి. నర్సింగ్ సూపరింటెండెంట్ ప్రారంభ వేతనం నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, డయాలసిస్ టెక్నీషియన్ ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు, హెల్త్ మరియు మలేరియా ఇన్స్పెక్టర్ ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు, ఫార్మసిస్ట్ ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, రేడియోగ్రాఫర్ ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, ఈసీజీ టెక్నీషియన్ ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు, లాబొరేటరీ అసిస్టెంట్ ఇరవై ఒక వేల ఏడు వందల రూపాయలు. పూర్తి వివరాలకు మరియు దరఖాస్తు చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ ఆర్ఆర్బీసీడీజీ డాట్ గవ్ డాట్ ఇన్ను సందర్శించాలి.